దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, మీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సిలువలో ప్రభుల వారు పలికినటువంటి ఆరో మాటను మరి పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించిన దాన్ని బట్టి మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చానండి. మనము సిలువలో పలికిన ఆరో మాటను మనం గమనిస్తే యోహాను సువార్త 19వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. 19వ అధ్యాయము 30 వచనంలో చూస్తే, యేసు ఆ చిరుకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. అక్కడ ప్రభు మరి ఆయన చేయాల్సినటువంటి కార్యము, లేకపోతే ఆయన ఎందుకు వచ్చిండు, దేనికి వచ్చిండో, మరి ఆయన చేసినటువంటిది ప్రతిదీ కూడా ఆయన కంప్లీట్ చేసిండు కాబట్టి అక్కడ సమాప్తమైనదని పలుకుతున్నాడు. యేసుప్రభు ఎందుకు వచ్చిండు లోకానికంటే మరి మన పాపాన్ని, మన శాపాన్ని మనకు వాటి నుంచి విడుదల ఇవ్వడానికి వచ్చాడు. అయితే యేసు ప్రభు ఒక రక్తము చిందింపబడనిది పాప విడుదల లేదు కాబట్టి ఆయన అంటున్నాడు ఏమనంటే, ఏసు రక్తం చిందింపబడనిది మా పాప విడుదల లేదు. ఒక రక్తము, ఒక మానవుని యొక్క రక్తం చిందింపబడనిది పాప విడుదల లేదు. అందుకే యేసు ప్రభు నరావతారిగా మరి ఈ భూలోకానికి ఆయన రావడం జరిగింది. ఆయన నరావతారిగా రావడానికి కారణం ఏంటిదంటే, నరుని యొక్క రక్తం చిందింపబడినది పాప విడుదల లేదు కాబట్టి, ఆయన రక్తం చిందింపబడిన తర్వాతనే మనకు పాప విడుదల ఉంది కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు అని అంటే, ఈ పాపం నుంచి మనల్ని విడిపించడానికి వచ్చినటువంటిది ఆయన చేయవలసిన కార్యము సిల్వలో ఆయన మన కొరకు అర్పింపబడినటువంటి ప్రాణాన్ని, మరి మన కొరకు ఆయన హింసలు, బాధలు, కష్టాలు అనుభవించి మన కొరకు మనం చేసిన పాపాలని ఆ సిల్వలో బలియాగం చేశాడు కాబట్టి ఆ పనంతా కూడా కంప్లీట్ అయింది. కాబట్టి అక్కడ మీరు తండ్రి నువ్వు నాకు అప్పజెప్పిన పని, నేను అయితే నాకు ఏదైతే చెప్పినావో నేను అది చేశాను తండ్రి అని చెప్పి అక్కడ సమాప్తమైందని పలుకుతూ ఉన్నాడు. అలా దేవుడు అక్కడ యేసుప్రభుల వారు పలుకుతూ ఉన్నారండి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ప్రభు సమాప్తం చేసిన దాన్ని తిరిగి నువ్వు ప్రారంభించడానికి వీల్లేదు. ఆయన మరి నీ నా పాపాన్ని సిల్వలో సమాప్తం చేశాడు, మన పాపాన్ని అంతం చేశాడు, మన పాపాన్ని విడుదల చేశాడు. మనము పాపంలో ఉన్న మనకి అక్కడ విడుదల ఇచ్చాడు. పాపం నుంచి విడిపించి మరి పరలోక రాజ్యం వారసత్వం వహించే బిడ్డలుగా మనం చేశాడు. కాబట్టి తిరిగి మళ్ళీ పాపంలో పడకుండా మళ్ళీ తిరిగి పాపాన్ని ఆరంభం చేసే బిడ్డలుగా మనం ఉండొద్దు. అక్కడ దేవుడు సమాప్తం చేసేసిండు కాబట్టి మళ్ళీ తిరిగి మనం పాపంలో ఉండొద్దు అన్నటువంటి విషయాన్ని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి సమాప్తమైందని, అందుకే తండ్రి ఏదైతే అప్పచెప్పిండో ఆ పనులన్నీ మరి సమాప్తం చేశానని మాట్లాడుతూ అక్కడ ప్రభుల వారు పలుకుతున్నారు, సమాప్తమైనది అని పలుకుతున్నారండి. హల్లెలూయా. కాబట్టి దేవుడి మాటలు మన వినికిళ్ళు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.